నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండి, మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి Vijayawada amarvati outer ring రోడ్డుకి అతి దగ్గరగా, అలాగే అతి తక్కువ రేట్లో investment కి ఉపయోగపడేటువంటి ఒక కొత్త వెంచర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇక్కడ మనకి investment పర్పస్కి చాలా బాగుంటుంది. outer ring రోడ్డుకి మార్కింగ్ జరిగింది. ఈ ఏరియాలో పెట్టుబడి పెడితే మీకు రూపాయికి నాలుగు రూపాయలు వచ్చే అవకాశం ఉంది. దయచేసి దీని పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే చివరిదాకా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. ఇది Vijayawada సిటీకి అతి దగ్గరగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి అడవినెక్కలం ఆగిరిపల్లి మధ్యలో మనకి outer ring road వెళ్తుందండి. ఈ outer ring రోడ్డుకి ఆనుకుని దగ్గరగా, అంటే ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క వెంచర్లో మనకి కొత్తగా వేసిన వెంచర్ ఇది. ఈ వెంచర్లో మనకి ప్లాట్లు రెడీగా సేలుకున్నాయి. ఇక్కడ తూర్పు పడమర కొలతలతోటి ముప్పై అడుగుల రోడ్డుతోటి ఉన్నటువంటి ఈ వెంచర్లో ప్లాట్లు మనకి సేలుకు వచ్చినాయండి. ఇక్కడ మనకి Amaravati outer ring road half kilometre దగ్గరలో ఉంటుంది. అలాగే ఆగిరిపల్లి ఆగిరిపల్లి మండల కేంద్రమైనటువంటి ఆగిరిపల్లి రెండున్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే అడవినెక్కలం ఇండస్ట్రియల్ ఏరియా అయినటువంటి అడవినెక్కలం మూడు కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ మనకి outer ring road తోటి amarvati వెళ్ళడానికి సుమారుగా పదహారు కిలోమీటర్ల దగ్గరలో, పదిహేను పదహారు కిలోమీటర్ల దగ్గర డైరెక్ట్గా amarvati రాజధానిలోకి వెళ్ళేటువంటి outer ring రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు అతి కన్వీనియంట్గా అన్ని రకాలుగా మనకి అందుబాటులో ఉందండి. ఇక్కడ దీనికి దగ్గరలో ఎనిమిది ఇంజనీరింగ్ కాలేజీలు, అలాగే ఇండస్ట్రీసు మనకి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ దీనికి దగ్గరలో ఇక్కడ మంచి ఉపయోగపడేటువంటి investment అండి ఇది. ఎందుకనంటే తక్కువ రేట్లో జరుగు ఉన్నటువంటి ఈ వెంచర్లో మనకి ఇన్వెస్ట్ పెడితే outer ring road మార్కింగ్ రాగానే మనకి రెండు రెట్లు మూడు రెట్లు పెరిగే అవకాశం ఉంది. ఇక్కడ మనకి తూర్పు పడమర అవైలబుల్ ఉన్నాయి. ముప్పై అడుగుల రోడ్డుతో ఉంది. నూట యాభై గజాల నుండి ఉన్నాయండి. నూట యాభై గజాల నుంచి రెండు వందలు రెండు వందల యాభై గజాలు సైట్లు ఉన్నాయి. ఇక్కడ మనకి గజం వచ్చి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా పెట్టారండి. ఇది తొందరలోనే రేటు మళ్ళీ మార్చబోతున్నారు. ఎందుకంటే గవర్నమెంట్ వాల్యూలు పెరిగినాయి కాబట్టి రేటు మళ్ళీ పెరుగుతుంది. పెరిగే లోపల మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిదండి. ఇది ugadi offer కింద మనకి ఐదు వేల ఐదు వందల రూపాయలకి అనౌన్స్ చేశారండి. ఇక్కడ దీని దగ్గరలోనే ఆరు ఇంజనీరింగ్ కాలేజీలు, రెండు డిగ్రీ కాలేజీలు ఉన్నటువంటి ఈ ఏరియాలో, ఇండస్ట్రీలు ఉన్నటువంటి ఈ ఏరియాలో, outer ring రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఇక్కడ మనకి investment పెడితే మంచి లాభం అండి. అలాగే మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ కూడా అతి దగ్గరగానే ఉంటుంది దీనికి. అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఒకసారి సైట్ విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే మనం మాట్లాడి రేట్ కొంచెం నెగోషియేట్ చేసుకునే అవకాశం ఉంది. తప్పనిసరిగా విజిట్ చేసి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. గజం ఐదు వేల ఐదు వందల రూపాయలండి. ఈ ugadi offer కింద దీన్ని పెట్టారు. తర్వాత మనకు రేటు మారుస్తారు. తప్పనిసరిగా విజిట్ చేయండి, వినియోగించుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంతింటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much. మనకి అమరావతి outer ring road, అలాగే అమరావతిలో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా స్టార్ట్ అయినాయి. కాబట్టి మనకి రాబోయే కాలం అంతా కూడా మంచి స్పీడ్గా ఉంటుంది. తప్పనిసరిగా ముందుగానే అలర్ట్ అవ్వండి, తక్కువ రేట్లో ఉండగానే తీసుకోండి. Thank you అండి, thank you very much అండి.